ఆంధ్రప్రదేశ్‌లో గెలిచేది ఎవరు? ఎగ్జిట్ పోల్స్ ఏం చెబుతున్నాయి? ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ వివరాలను పలు సంస్థలు విడుదల చేశాయి. వివరాల్లోకి వెళ్లే ముందు please like, share, subscribe. Andhra Pradesh assembly ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గెలుస్తుందని పీపుల్స్ పల్స్ సంస్థ అంచనా వేసింది. అయితే ఈసారి కూడా అధికార వైసీపీ మరోసారి గెలుస్తుందని ఆరా సంస్థ చెబుతుంది. 175 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్న ఏపీలో టీడీపీ సొంతంగా 95 నుంచి 110 స్థానాలు గెలిచే అవకాశం ఉందని పీపుల్స్ పల్స్ సంస్థ తన పోస్ట్ పోల్ సర్వేలో వెల్లడించింది. టీడీపీ కూటమికి 111 నుంచి 135 స్థానాలు రావచ్చని ఈ సంస్థ సర్వే చెబుతుంది. వైసీపీ 45 నుంచి 60 స్థానాల వరకు గెలిచే అవకాశం ఉన్నట్టు ఈ సర్వే పేర్కొంటుంది. 2024 సాధారణ ఎన్నికలకు ముందు తెలంగాణకు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పీపుల్స్ పల్స్ సంస్థ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని అంచనా వేసింది. ఈ సంస్థ అంచనాకు తగ్గట్టుగా కాంగ్రెస్ పార్టీ గెలిచి తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. ఇక తెలంగాణలోని 17 పార్లమెంటు స్థానాలకు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ 7 నుంచి 9 సీట్లు, బీజేపీకి 6 నుంచి 8 సీట్లు, బీఆర్ఎస్కు 0 నుంచి 1, ఎంఐఎం 1 సీటు గెలిచే అవకాశాలు ఉన్నాయని పీపుల్స్ సంస్థ అంచనా వేసింది. ఇక ఆరా ఎగ్జిట్ పోల్స్ ఏం చెబుతుందో ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో అధికార వైసీపీ మరోసారి గెలుస్తుందని ఆరా సంస్థ నిర్వహించిన సర్వే అంచనా వేసింది. వైసీపీకి 94 నుంచి 104 సీట్లు, టీడీపీ కూటమికి 71 నుంచి 81 సీట్లు వస్తాయని ఈ సంస్థ అంచనా వేసింది. వైసీపీకి 49.41%, టీడీపీ కూటమికి 47.55% ఓట్లు వస్తాయని పేర్కొంది. ఏపీలో లోక్సభ సీట్ల విషయానికి వస్తే వైసీపీకి 13 నుంచి 15 సీట్లు, టీడీపీ కూటమికి 10 నుంచి 12 సీట్లు రావచ్చని ఆరా సంస్థ తన సర్వేలో పేర్కొంది. మరి చాణక్య ఎగ్జిట్ పోల్స్లో ఏముందో ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారం చేపడుతుందని చాణక్య ఎక్స్ అనే సంస్థ చెబుతుంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ కూటమి 78 స్థానాలు గెలుస్తుందని, 31 స్థానాల్లో గెలిచే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయని, మొత్తంగా 109 స్థానాల్లో గెలిచే అవకాశాలు ఉన్నాయని చాణక్య ఎక్స్ సర్వే చెబుతుంది. ఇక వైసీపీ 32 స్థానాల్లో గెలుస్తుందని, 15 స్థానాల్లో గెలిచే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయని పేర్కొంది. మొత్తంగా వైసీపీ 47 స్థానాల్లో గెలిచే అవకాశాలు ఉన్నాయని ఈ సంస్థ అంచనా వేసింది. 19 స్థానాల్లో పోటాపోటీ ఉండొచ్చని చెబుతుంది. ఇక పార్లమెంట్ సీట్లలో టీడీపీ కూటమికి 18, వైసీపీకి 7 స్థానాలు రావచ్చని అంటుంది. ఇక పార్దాస్ అంచనా ఏంటో ఇప్పుడు చూద్దాం. పార్దాస్ అంచనా ప్రకారం వైసీపీ 110 నుంచి 120 స్థానాల్లో, టీడీపీ కూటమికి 55 నుంచి 65 స్థానాల్లో గెలిచే అవకాశాలున్నాయని ఈ సంస్థ వెల్లడించింది. మహిళా ఓటర్లు వైసీపీకి ఓటేయగా పురుషులు టీడీపీ కూటమికి ఓటేసినట్లు పార్దాస్ పేర్కొన్నారు. ఓటు షేర్లో వైసీపీకి 50%, టీడీపీ కూటమికి 46%, కాంగ్రెస్ కూటమికి 2.5%, ఇతరులకు 1.5% వస్తుందని అంచనా వేశారు. కూటమిగా టీడీపీ, జనసేన, బీజేపీ, ఒంటరిగా వైసీపీ పోటీ. మే 13న ఆంధ్రప్రదేశ్ పోలింగ్ జరిగింది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఈసారి రికార్డు స్థాయిలో పోలింగ్ నమోదు.
రాష్ట్ర వ్యాప్తంగా 81.86% పోలింగ్ నమోదైందని ఎన్నికల సంఘం వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 175 అసెంబ్లీ నియోజకవర్గాలు, 25 లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. సుమారు 4,14,00,000 మంది ఓటర్లు ఉండగా 46,389 కేంద్రాల్లో పోలింగ్ జరిగింది. సుమారు 3,33,40,333 మంది ఓట్లు వేశారు. అంటే 80.66% ఓటింగ్ నమోదైంది. ఇది కాకుండా పోస్టల్ బ్యాలెట్, హోమ్ ఓటింగ్ కలిపితే పోలింగ్ శాతం 81.86%కి పెరిగింది. ఈ ఎన్నికల్లో వైసీపీ ఒంటరిగా పోటీ చేయగా గత ఎన్నికల్లోనూ వేర్వేరుగా పోటీ చేసిన బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు ఈసారి కూటమిగా బరిలోకి దిగాయి. వైసీపీ 175 స్థానాల్లో పోటీ చేయగా ఎన్డీఏ కూటమిలోని తెలుగుదేశం పార్టీ 144, జనసేన 21, బీజేపీ 10 అసెంబ్లీ సీట్లలో పోటీ చేశాయి. మరో కూటమి ఇండియాలో భాగంగా కాంగ్రెస్ పార్టీ 159 సీట్లు, సిపిఎం 8, సిపిఐ 8 సీట్లలో పోటీ చేశాయి. అభ్యర్థుల భవితవ్యం ఈవీఎంలో నిక్షిప్తమైంది. వాటిని స్ట్రాంగ్ రూమ్లో సీల్ వేసి భద్రంగా ఉంచారు. ఈ నెల 4వ తేదీన ఓట్ల లెక్కింపు జరగనుంది. జూన్ 4న ఏపీ ఫలితాలు ప్రకటిస్తామని ఎన్నికల సంఘం వెల్లడించింది. ఓట్ల లెక్కింపు కోసం కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకుంది ఎన్నికల సంఘం. ముఖ్యంగా ఏపీలో ఈ నాయకులపైన అందరి దృష్టి ఉంది. ఇప్పుడు ఆ నాయకులు ఎవరో చూద్దాం. ప్రధాన పార్టీ నేతల్లో చాలా వరకు గత ఎన్నికల్లో పోటీ చేసిన స్థానాల్లోనే ఈసారి కూడా పోటీ చేశారు. వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి పోటీ చేశారు. తన సొంత నియోజకవర్గంలోని బాకరాపురంలోనూ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇక్కడ టీడీపీ నుంచి మారెడ్డి రవీంద్రారెడ్డి బరిలో ఉన్నారు. కుప్పం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టీడీపీ అధినేత మాజీ సీఎం చంద్రబాబు నాయుడు పోటీ చేశారు. వరుసగా 9వసారి ఆయన కుప్పం నుంచి బరిలో దిగారు. ఈయనకు ప్రత్యర్థిగా ఎమ్మెల్సీగా ఉన్న భరత్ను తొలిసారి వైసీపీ పోటీలో దింపింది. దాంతో కుప్పం ఆసక్తికరంగా మారింది. మంగళగిరి నుంచి టీడీపీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పోటీ చేస్తున్నారు. మంగళగిరిలో వైసీపీ తరఫున మాడుగుల లావణ్య పోటీలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఈసారి పిఠాపురం నుంచి బరిలో దిగారు. సీనియర్ నాయకురాలు వంగా గీత ఇక్కడ నుంచి వైసీపీ తరఫున పోటీలో ఉన్నారు. బీజేపీ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ఈసారి నియోజకవర్గం మారారు. గత ఎన్నికల్లో రాజంపేట నుంచి పోటీ చేసి ఓటమి పాలైన ఈమె ఈసారి టీడీపీ జనసేన మద్దతుతో రాజమండ్రి పార్లమెంట్ నుంచి పోటీకి దిగారు. ఇక్కడ వైసీపీ నుంచి గూడూరు శ్రీనివాసులు పోటీలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తొలిసారి ఎన్నికల బరిలో దిగారు. ఆమె ఒకప్పుడు తన తండ్రి, బాబాయి, సోదరుడు ప్రాతినిధ్యం వహించిన కడప పార్లమెంట్ సీట్లో పోటీ చేశారు. ఇక్కడ వైసీపీ నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి పోటీకి దిగాడు. టీడీపీ నుంచి చదిపిరాళ్ల భూషేష్ రెడ్డి బరిలో ఉన్నారు. ఏపీలో రికార్డు స్థాయిలో పోలింగ్ జరిగింది. ఆ విషయాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పోలింగ్ శాతం గతంతో పోలిస్తే పెరిగింది. గడిచిన 2 దశాబ్దాలుగా ఏపీలో ప్రతి అసెంబ్లీ ఎన్నికల్లోనూ పోలింగ్ శాతం పెరుగుదల కనిపిస్తోంది. గడిచిన 4 ఎన్నికలను పరిశీలిస్తే ఇది స్పష్టమవుతుంది. అధికార లెక్కల ప్రకారం 2024లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో 69.9% మంది ఓటు వినియోగించుకున్నారు. ఆ తర్వాత 5 ఏళ్లకు 2009లో అది 72.7%కి పెరిగింది. అంటే 2.8% మంది ఓటర్లు అదనంగా ఓటు వేశారు. ఇక 2024 లెక్కల ప్రకారం పోలింగ్ శాతం 78.4% ఉంది. ఒకేసారి అనూహ్యంగా 5.7% పెరుగుదల నమోదైంది. ఆ తర్వాత జరిగిన 2019 ఎన్నికల్లో ఓటింగ్ శాతం 79.77%కి పెరిగింది. అంతకుముందు 10 ఏళ్ల కిందట జరిగిన ఎన్నికలతో పోలిస్తే ఇది 7% అదనం. ప్రస్తుత ఎన్నికల్లో 81.86% పోలింగ్ నమోదైంది. ఈ ఎగ్జిట్ పోల్స్ గురించి మీరేమనుకుంటున్నారు? ఆంధ్రప్రదేశ్‌లో గెలిచేది ఎవరు అనే దాని గురించి కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Please like, share, subscribe.